నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీకమాసం 15వ రోజు, కార్తీక పురాణము 15వ అధ్యాయము. ప్రజ్వలంచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమును పొందుట. మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ జనకరాజా, కార్తీక మహాత్యం గురించి ఎంత వివరించినా కూడా పూర్తి కానేరదు. కానీ మరొక ఇతిహాసము తెలిపెదను, సావధానుడవై ఆలకింపుము అని ఇలా చెప్తూ ఉన్నాడు. కార్తీక మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రము అనడి నరకమున పడి కొట్టుమిట్లాడుతూ ఉంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగుతుంది. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేషమైన ఫలమును పొందగలరు. ఈ విధంగా నెల రోజులు కూడా విడవక చేసిన ఎడల అలాంటి వారు దేవదుందుబులు మ్రోగిస్తూ ఉండగా విమానమెక్కి వైకుంఠమునకు పోదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులందైనా కూడా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపమును ఉంచవలెను. ఈ కార్తీక మహాత్యంలో కార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మిస్తారు. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడలను కూడా, లేక ఆరిపోయిన దీపమును వెలిగించినా కూడా అలాంటి వార్లు కూడా సమస్త పాపములు కూడా హరిస్తాయి. అందులకు ఒక కథ గలదు, వినుము అని వశిష్ఠుల వారు ఇలా చెప్తూ ఉన్నారు. సరస్వతి నదీ తీరంన శిథిలమైనటువంటి దేవాలయము ఒకటి కలదు. కర్మనిష్ఠుడు అనే దయార్ద్ర హృదయుడు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్ద వచ్చి కార్తీక మాసమంతా కూడా అక్కడనే గడిపి పురాణ పఠనము చేయుచు తలంపు రాగా ఆ పాడుబడి ఉన్నటువంటి దేవాలయమును శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్కనున్నటువంటి గ్రామంనకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి 12 దీపములుంచి ఆ స్వామివారిని పూజిస్తూ ఉన్నాడు. నిష్ఠతో పురాణమును కూడా చదువుతూ ఉన్నాడు. ఈ విధంగా కార్తీక మాసము ప్రారంభం నుంచి కూడా చేస్తూనే ఉన్నాడు. ఉండగా ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్నటువంటి వత్తిని తినవలసిందే అని అనుకుని నోట ఖర్చుకుని పక్కనున్నటువంటి దీపం వద్ద ఆగుతుంది. నోట ఖర్చు ఉన్నటువంటి వత్తి చివరకు అగ్గి అంటుకుని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వస్తుంది. అది కార్తీక మాసము అగుట వలనను శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుట చేత కూడా దాని పాపములన్నీ కూడా హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపం మారి మానవ రూపంలో నిలబడుతుంది.
ధ్యాన నిష్టలో ఉన్నటువంటి యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా ప్రక్కన ఒక మానవుడు నిలబడి ఉండుటను గమనించి, ఓయి, నీవు ఎవ్వరవు, ఎందులకిట్లు నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారము వెతుకుకుంటూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో నుండి ఆరిపోయినటువంటి వత్తిని తినవలను అని దానిని నోటకర్చి పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలుగుట చేత నా పాపమంతా కూడా పోయినందున కాబోలు వెంటనే నా పూర్వజన్మనెత్తితిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చిందో దానికి గల కారణం ఏమిటో విశదీకరించుము అని కోరుకుంటాడు. ఆ యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకుని, ఓయి, క్రిందటి జన్మలో నీవు ఒక బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లీకుడు అని పిలిచేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. మరియు నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సహవాసము వలన నిషిద్ధాన్నము తినుచు మంచివాళ్లను కూడా యోగ్యులను నిందిస్తూ పరుల చింత స్వార్థ చింత గలవాడై ఆడపిల్లలను అమ్మో వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుకుని సమస్త తినుబండారములను కూడా కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక మరియు ఇతరులకు కూడా ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. కనుక మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపమును అనుభవిస్తూ ఉన్నావు. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైనావు. దానివల్లనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కనుక నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటి యందు పాతిపెట్టినటువంటి ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మములు చేసి భగవంతుని ప్రార్థించుకుని మోక్షం పొందుమని అతనికి నీతులు చెప్పి పంపించినాడు. విధంగా కార్తీక మహత్యమందలి 15వ రోజు పారాయణము సమాప్తము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.